తమిళ దర్శకులతో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. వీడియోలోకి వెళ్లే ముందు మన వీడియోని చూస్తున్న వారందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు మ్యాటర్ ఏంటంటే తమిళ దర్శకులకి ఎక్కువగా సెంటిమెంట్స్ అయితే ఉంటాయన్నమాట. తెలుగులో అయితే మరీ ఎక్కువగా అయితే ఉంటాయి, ఒక గుడిగా ఫాలో అవుతారు. తమిళ దర్శకులతో తెలుగు సినిమాలు తీస్తే అవి వర్కౌట్ కావని వీళ్ళ సెంటిమెంట్ అన్నమాట. సో అయితే వీరన్నది కూడా నిజమే. అయితే మురుగదాస్, లింగస్వామి, శంకర్ లాంటి దర్శకులు తెలుగు వారితో అయితే సినిమా తీశారు, కానీ ఇవన్నీ ఒక డిజాస్టర్ గా అయితే నిలిచిపోయాయి.
మురుగదాస్
గారు మహేష్ బాబుకి అయితే స్పైడర్ మూవీ ఇచ్చారనమాట. లింగస్వామి గారు రామ్ గారికి వారియర్ మూవీ ఇచ్చారు. ఇంకా శంకర్ గారు రామ్ చరణ్ అన్నకి గేమ్ చేంజర్ ఇచ్చారు. కానీ ఈ మూడు ఒక డిజాస్టర్ గా అయితే నిలిచాయి. సో అందుకే తెలుగు హీరోలకు తమిళ దర్శకులతో మూవీ చేయాలంటే కొంచెం భయం అనమాట. కానీ ఇంతమంది ఇలా భయపడుతున్న అల్లు అర్జున్ గారు అయితే అట్లీ గారి కాంబోలో ఒక మూవీ అయితే తీయబోతున్నారు. సో అయితే ఇప్పుడు టాలీవుడ్ హీరోస్ అంతా తమిళ డైరెక్టర్ చూసి భయపడుతున్నారు. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ గారి మూవీతో సెంటిమెంట్ ని మార్చాల్సిన బాధ్యత అట్లీ గారి మీదే ఉందన్నమాట. సో అయితే ఈ మూవీతో తమిళ పవర్ ఏంటో చూపియాలి అట్లీ అన్న. అయితే తమిళ దర్శకుల దగ్గర ఒక సమస్య అయితే ఉంది. సో అయితే తమిళ మూవీస్ అయితే అట్లోకట్లా వర్కౌట్ చేస్తారు. తెలుగు మూవీస్ కాబట్టి వీళ్ళకి మంచి కంటెంట్ ఉన్న స్టోరీ అయితే దొరకడం లేదు. అయితే అందుకే వీళ్ళ ప్రతి మూవీ ఫ్లాప్ డిజాస్టర్ గా అయితే నిలిచిపోతుంది. ఒక్కటి సరి చేసుకుంటే వీళ్ళు తమిళ సత్తా అయితే నిరూపించవచ్చు. ఈసారైనా తమిళ దర్శకులు కంబ్యాక్ ఇస్తారో లేదో చూడాలి.